Khichdi with all combination super ఉంటుంది. కిచిడి విత్ చారు కూడా బాగుంటుంది, పెరుగు. ఇంకా మీరేం స్పెషల్స్ చేసుకున్నారు? Khichdi, white rice and మెంతికూర టమాటా అండ్ ఆలు.
మార్నింగ్ బాక్సెస్కి మరి బాగుంటుంది కదా కిచిడి, చాలా బాగుంటుంది. ఎమ్మి ఎమ్మి. అండ్ మెంతికూర టమాటా. ఆకుకూరలు వీక్లీ వన్స్ ట్వైస్ అయినా తినాలంటారు ఈ మధ్య కాలంలో. ఎక్కువ రైస్కి రైస్ తక్కువ తీసుకోవాలి, కర్రీ ఎక్కువ తీసుకోవాలి. సారీ, రైస్ ఎంత క్వాంటిటీ తీసుకుంటామో కర్రీ అంత డబల్ తీసుకోవాలన్నమాట. అలా ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి. నేను ఇలా వైట్ రైస్తో తింటున్నాను. ఆలు ఫ్రై అయితే కిచిడితో తిన్నాను. చూడండి, మెంతి కూర టమాటా. సో నేను ఈ మధ్య ఏం చేస్తున్నానంటే మార్నింగ్ కుదిరితేనేమో తింటున్నాను, లేకపోతే స్కిప్ చేస్తున్నాను అనమాట. కర్రీ ఎక్కువ తీసుకోవాలి, రైస్ తక్కువ తీసుకోవాలి. సో నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే చేయలేను, రాగి మాల్ట్ తాగుతాను అండ్ హాట్ వాటర్ తీసుకుంటుంటాను బాగా. మార్నింగ్ లేవగానే గ్లాస్ చూసాను కదా, ఈ గ్లాస్ తోటి ఒక టూ గ్లాసెస్ అయితే తాగుతాను వాటర్, వేడి వాటర్.
అండ్ వీక్లీ ఇలా ఒక టూ త్రీ టైమ్స్, అంటే డైలీ తిన్నా మంచిది ఇంకా ఆకుకూరలు. So ten days to one month chicken తినకుండా, నాన్ వెజ్ తినకుండా ఇలా ఆకుకూరలతో తిన్నామనుకోండి, స్టమక్ ఎంత ఫ్రీ ఉంటుంది చూడండి. ఈ ఎసిడిటీ, గ్యాస్ ఇవేం ప్రాబ్లమ్స్ రాకుండా. మ్యాక్స్ ఇంట్లోనే ట్రై ఫుడ్ అనేది తింటాను ట్రై చేయండి, ఎందుకంటే బయట ఫుడ్స్ అవాయిడ్ చేయండి. సో డైట్ స్ట్రిక్ట్గా మెయింటైన్ చేయాలనుకునే వాళ్ళైతే ఇలా ఆకుకూరలు, స్ప్రౌట్స్, క్యారెట్స్, బీట్రూట్స్ అలా ఉండేలాగా చూసుకోండి. మార్నింగ్ అయితే జావా అలా లిక్విడ్స్ అలా తీసుకోండి. ఫ్రూట్సే తీసుకోండి, డైరెక్ట్ జ్యూస్ చేసుకొని అలా వద్దు, చాలా బాగుంటాయి. నేనైతే ఇలానే మెయింటైన్ చేస్తాను. ఫార్టీ ఫైవ్ నుంచి ఫిఫ్టీ మధ్యలో ఉండాలి అంతే వెయిట్. అంత మించి ఉంటే వెయిట్ గెయిన్ అయినట్టు అనిపించింది అనుకోండి, నేను ఇలానే చేస్తున్నాను. మార్నింగ్ అయితే నేను బ్రేక్ఫాస్ట్ కంపల్సరీ స్కిప్ చేస్తాను. లెవెన్ ట్వెల్వ్ అరౌండ్ ఆ టైంలో లంచ్ తీసుకుంటాను. మనం ఎంత తింటామో అంత తినండి, కడుపు నిండా తినండి. కాకపోతే టైంకి తీసుకోండి. ఎక్కువ ఆకుకూరలు ఉండేలాగా చూసుకోండి. కూరగాయలు ఎక్కువ కూరగాయలు ఉండేలాగా చూసుకోండి. నాన్ వెజ్ బదులు వెజిటేరియన్ ఉండేలాగా చూసుకోండి. పుదీనా జ్యూస్ తీసుకోండి కుదిరితే, బీట్రూట్ జ్యూస్, క్యారెట్.
కాకపోతే మంచి రిజల్ట్ ఉంటుందండి ఒక వన్ మంత్ కంటిన్యూగా. నేను కొన్ని డైట్ వీడియోస్ కూడా చేశాను, ఒకసారి చెక్ చేయండి, నా ఛానల్లో ఉంది. అంటే మంచిగా తినుకుంటూ డైట్ చేయొచ్చు, అట్లా వెయిట్ లాస్. ఇప్పుడు బాగానే ఉంటుందండి, తింటాము మంచిగానే ఉంటాం, కానీ ఫ్యూచర్లో చేత కాదు, తగ్గడానికి చాలా టైం పడుతుంది. కొంతమంది చూసారా ఎంత తిన్నా ఉంటారు, ఎందుకంటే మళ్ళీ లేదు మధ్యలో ఏదో ఒక స్కిప్ చేస్తారు అనమాట. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయకపోతే ఆఫ్టర్నూన్ ఫుల్గా తింటారు, ఆఫ్టర్నూన్ బ్రేక్ఫాస్ట్ చేయకపోతే నైట్ మంచిగా తింటారు, ఏదో ఒక టైం తింటారు. మార్నింగ్ ఆర్ ఈవినింగ్ కుదిరినప్పుడల్లా వాకింగ్ చేయండి. ఈవినింగ్ ఒక హండ్రెడ్ అలా ఒక twenty to thirty minutes walk చేయండి బాగా. ఇలా ఫుడ్ ప్రాపర్గా మెయింటైన్ చేసుకుంటూ time to time morning eight nine వరకు తినేసేయండి. అందరూ అంటారు ఎయిట్ బిలోనే తినాలంట, కానీ ఎయిట్ బిఫోర్ ఎక్కడ అవుతుంది? లంచ్ ట్వెల్వ్, ఈవినింగ్ డిన్నర్ మాత్రం సిక్స్ వరకు చేసేయండి. లేదు సిక్స్కి తిందే మన వాళ్ళు సెవెన్ అంతే. Correct time maintain, you should maintain the proper time, okay? అప్పుడు ఆటోమేటిక్గా వెయిట్ అనేది లాస్ అవుతాం. మేము తింటలేం లావ్ అవుతున్నాం అని కాదు, టైంకి తినాలి.
ఎప్పుడైనా సరే హాఫ్ అన్ అవర్ ముందు వాటర్ తాగండి లంచ్కి. మళ్ళీ లంచ్ చేసినాక హాఫ్ అన్ అవర్ తర్వాత వాటర్ తాగండి. లేదు మాకు ఉండలేము అని అనుకున్న వాళ్ళు కొంచెం తాగండి లైట్గా వాటర్, మరి ఎక్కువ క్వాంటిటీ కూడా తాగండి. ఎవరు లైవ్లో లేరు.